Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. మాతృత్వంలో నాలుగు గుణాల గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. రామకృష్ణ వారు మాతృత్వం గురించి ఒక మాట అంటారు, అమ్మని అర్థం చేసుకోవడం చాలా కష్టమట, మాతృత్వము అవగాహనకి అతీతమైనది అని చెప్తారు. ఎందుకు ఇట్లా చెప్పారు? సన్యాసం తీసుకున్న స్వామీజీలు కూడా తల్లికి దండం పెట్టాలట, తల్లి యొక్క గొప్పతనం అది. అలాంటి తల్లి గురించి, అలాంటి తల్లి యొక్క నాలుగు రకాల లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి క్షమ, రెండోది సహనము, మూడు దయ, నాలుగు సంతృప్తి. వీటన్నిటితో పాటు త్యాగము, ప్రేమ, ఇవన్నీ కూడా మనం చెప్పుకుందాం. ఎందుకు అమ్మని అంత గౌరవం చేయాలి, గౌరవం గౌరవించాలి? ఎందుకు అంటే నిస్వార్థ ప్రేమ. తల్లి ఎప్పుడైనా ఏదైనా ఆశిస్తుందా? ఆశించదు. నిస్వార్థ ప్రేమ, మనోనిగ్రహం, పిల్లల అవసరాల కోసం తనవన్నీ కూడా తను వదిలేసుకుంటుంది. అంతేకాకుండా తన శరీర అవయవాలు, భావోద్వేగాలు అన్నిటి మీద కూడా ఫుల్ గ్రిప్ ఉంటుంది అమ్మకి. అంటే ఒక యోగికి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా మాతృమూర్తికి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే త్యాగం అంటే అట్లా ఉంటుందన్నమాట. సో నేను ప్రతిదానికి కూడా రెండు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒకటి పాజిటివ్ ఎగ్జాంపుల్, రెండోది కొంచెం నెగిటివ్ ఎగ్జాంపుల్. ఎందుకు అంటే చెడు ఉన్నప్పుడే మంచిని హైలైట్, మంచి యొక్క హైలైట్ ఎప్పుడవుతుందంటే చెడుని రెండింటిని కంపేర్ చేసినప్పుడే మనకి ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. మీకు ఎవరికైనా పృ మహారాణా ప్రతాప్ తెలుసా? మహారాణా ప్రతాప్ తండ్రి ఉదయ్ సింగ్. ఇక్కడ ఉదయ్ సింగ్ గురించి, మహారాణా ప్రతాప్ గురించి నేను చెప్పబోవడం లేదు. ఉదయ్ సింగ్కి చిన్నప్పుడు ఒక ఆయా ఉండేవారు, ఆవిడ పేరు పన్నాబాయ్. ఎందుకు పన్నాబాయ్ గురించి మనం చెప్పుకోవాలి? ఈవిడ గురించి చెప్పుకున్నప్పుడు అసలు ఆశ్చర్యం వేస్తుంది, ఒక పర్సన్ ఇట్లా ఉండొచ్చా అన్నది మనకెంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నమాట. మాతృత్వంలో త్యాగానికి పరాకాష్ట అని చెప్పచ్చు పన్నాబాయ్. ఏం చేశారు ఈవిడ? మహారాణా సంగ ఉదయ్ సింగ్ తండ్రి, అతను చనిపోయిన తర్వాత ఈ బ్రదర్స్ అందరిలో కొంచెం గొడవలు వచ్చి రాజ్యం కోసం ఒక్కొక్కళ్ళు కొట్టుకుని చనిపోవడం అది జరుగుతుంది. ఈలోపు ఉదయ్ సింగ్ మేనల్లుడు తను మిగతా వాళ్ళని కంట్రోల్ చేసి ఉన్న ఒక్క ఉదయ్ సింగ్ని కూడా చంపేద్దామని చెప్పి వస్తాడనమాట. ఉదయ్ సింగ్ చాలా చిన్నపిల్లవాడు, అప్పుడు నిద్రపోతూ ఉంటాడు. ఈ పన్నాబాయి తన కొడుకుని ఉదయ్ సింగ్ని కూడా నిద్రిస్తూ ఉంటుంది, జోలపాట పాడి. ఇవన్నీ తెలియదు కదా ఆవిడికి. సో అలాంటి టైంలో ఇతను వస్తున్నాడు అనే వార్త తోటమాలి ద్వారా తెలుస్తుంది ఆవిడికి. తెలిసి వెంటనే ఏం చేయాలో అర్థం కాదు, కూలబడిపోతారు దుఃఖంతో. కానీ సడన్లీ ఒక థాట్, ఒక ఏమైనా సరే రాజకుమారుణ్ణి రక్షించాలి అని చెప్పి డిసైడ్ చేసుకుని తోటమాలిని ఒక బుట్ట, పెద్ద బుట్ట తెమ్మని అందులో ఆ అబ్బాయిని పెట్టేసి పైన తుక్కంతా వేసేసి తోటమాలి బయటికి పంపించేశారు. ఈలోపు అతను వచ్చాడు. ఈవిడేం చేశారు, తన కొడుకుని తీసుకెళ్ళి రాజకుమారుడు ప్లేస్లో పెట్టారు. పెట్టేసరికి అతడు రావడం రావడం రాజకుమారుడు ఏడి అడుగో అని చూపించింది ఆమె. వెంటనే కత్తితో నరికేశాడు. ఏడవడానికి లేదు, సొంత కొడుకు చనిపోయినా ఏడవడానికి లేదు. ఎందుకు? ఏడిస్తే డౌట్ వస్తుంది. అందుకని దుఃఖం మొత్తాన్ని గుండెల్లో దాచుకుని అతడు వెళ్ళిపోయిన తర్వాత త ఒక్కసారి చివరిసారిగా కొడుకు ముఖాన్ని చూసుకుని సైలెంట్గా బయటకు వెళ్ళిపోయి ఈ ఉదయ్ సింగ్ని రక్షిస్తారు. రక్షించి ఇంకొక సేఫ్ ప్లేస్లో పెట్ తీసుకెళ్ళిపోతే తర్వాత పెద్ద అయిన తర్వాత అతడు వచ్చి యుద్ధం చేసి మళ్ళీ తన మేవాడు రాజ్యాన్ని తను పొందడం జరుగుతుంది. అలాంటి ఉదయ్ సింగ్కే అక్బర్, అక్బర్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన మహారాణా ప్రతాప్ పుట్టారు. సో ధర్మరక్షణ కోసం ఆయన ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డారో అన్నది చరిత్ర పట్ల ఇష్టం ఉన్న వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంటుంది. కర్తవ్యనిష్ట కోసం మనం చిన్న చిన్న విషయాలు మిస్ అవుతూ ఉంటాం. చిన్న చిన్న పనులు చేయడంలో పర్ఫెక్షన్ అనేదే నిజమైన ఆధ్యాత్మికత. ఏదైనా సరే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని మీరు అనొచ్చు, ఆధ్యాత్మికత అని మేమనొచ్చు. ఆ చిన్న చిన్న విషయాల్లో ఈవిడ కర్తవ్యం, రాజకుమారుణ్ణి కాపాడే కర్తవ్యం ఆవిడ తీసుకున్నారు. దానికోసం ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు. ఒక సామాన్యమైన తల్లి ఆలోచనకు కూడా అందనంత గొప్ప త్యాగాన్ని ఆవిడ చేశారు. సో ఎంత ధైర్యం కావాలి ఇలా ఉండడానికి, ఎంత ధైర్యం కావాలి. అందుకే vivekananda స్వామీజీ చెప్తారు, బలమే జీవితము, బలహీనతే మరణము అని. ప్రతి వాళ్ళు కూడా లోకంలో చిరస్మరణీయులుగా ఉండిపోవాలి, నిలిచిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏం చేస్తే నిలిచిపోతారు అన్నది ఇట్లాంటి మహనీయులను చూసినప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నిస్వార్థ ప్రేమకి, నిస్వార్థ కర్తవ్య నిష్టకి మనం ఒక ఎగ్జాంపుల్గా పన్నాబాయిని తీసుకున్నాం. ఇప్పుడు ఇంకో చిన్న ఎగ్జాంపుల్, చిన్న కథ. నిస్వార్థతకి ఇది చెప్పాము, స్వార్థపూరితం అనేది ఎట్లా ఉంటుందని చెప్పుకోకపోతే మనకి దీని యొక్క గొప్పతనం ఏంటి అన్నది అర్థం కాదు. ఇద్దరు వైద్యులు ఉన్నారట ఒక ఊళ్ళో. ఒకతను ఒక వైద్యుడేమో ఎలాంటి విషయానికైనా విరుగుడు మందు వేయగలడు, ఇంకొక వైద్యుడేమో పెరాలసిస్, పక్షవాతం, పక్షవాతానికి ఎలాంటి పక్షవాతాన్ని వచ్చిన రోగికైనా నడిపించేయగలడు. అంత గొప్ప వైద్యులు అన్నమాట వీళ్ళు. ఇద్దరు ఒకే ఊళ్ళో ఉంటారు. వాళ్ళు ఎవ్వరికీ కూడా వాళ్ళ విద్యని నేర్పరు, ఎందుకంటే పోటీ వచ్చేస్తుందేమో అన్న భయం, అందుకని ఎవరికి నేర్పరు అనమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటి, ముసలి వయసు వచ్చిన తర్వాత మా పిల్లలకి నేర్పుకుంటాము, అప్పుడు మాలాగే వాళ్ళు కూడా బోల్డంత డబ్బు సంపాదిస్తారు. వీళ్ళు I think ఇప్పుడు ప్రజెంట్ సొసైటీకి కొంచెం ఎగ్జాంపుల్స్ అని చెప్పచ్చు. సో దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదు అనేది చాలామందికి తెలియడం లేదు. వీళ్ళలాగే రాజుగారు వచ్చి అడుగుతాడు, ఎవరో ఒకరికి నేర్పించు, మీ విద్య ఊరికే పోకూడదు కదా అంటే ఇతను అంటారు, లేదు లేదు మా పిల్లలకే నేర్పించుకుంటాము. సరే, కాలం గడిచింది. కొంతకాలానికి ఈ పక్షవాతం మందు వేసే వైద్యుడు డాక్టర్ కొడుకు పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాడు. వస్తున్నాడు, దారిలో ఆ విషపు మందు వేసే డాక్టర్ కొడుకు ఎదురయ్యాడు. అరే నేను మీ ఇంటికే వస్తున్నాను, మీ నాన్నతో మాకు అవసరమైంది, మా నాన్నని పాము కరిచింది. అయ్యో నేను కూడా మీ ఇంటికే వస్తున్నాను, మా నాన్నకి మీ నాన్న అవసరమైంది, మా నాన్నకి పక్షవాతం వచ్చి నోరు చెయ్యి పడిపోయింది అన్నాడంటే ఆ కొడుకు. ఇద్దరు కూడా తలలు పట్టు కూర్చున్నారు, ఏం చేయాలో తెలియక. సో నిస్వార్థత అనేది ఎట్లా ఉంటుంది, స్వార్థపరత్వానికి రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. స్వార్థమైనదంతా కూడా అవినీతికరమే. అసలు స్వార్థాన్ని ఎట్లాగా మనము డిఫైన్ చేయాలి అంటే ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ద్వారానే మనకి తెలుస్తూ ఉంటాయి. స్వార్థమైనదంతా కూడా అవినీతికరమే, నిస్వార్థమైనదంతా కూడా నీతిమయము అని చెప్పి స్వామీజీ చెప్తారనమాట. ఇక్కడ ఒకటే క్వశ్చన్, మనం నిస్వార్థంగా ఉన్నామా లేమా? నిస్వార్థంగా నిజంగా పరిపూర్ణమైన నిస్వార్థతనే కనుక అనేది కనుక చూపిస్తే ఏ మత గ్రంథము చదవక్కర్లేదు, ఏ గుడికి కానీ చర్చికి కానీ మసీదుకి కానీ వెళ్ళక్కర్లేదు అని చెప్తారు స్వామీజీ. పరిపూర్ణత్వం అంతా కూడా నిస్వార్థతలోనే ఉంటుంది. సో అందరికీ దుఃఖాల నుంచి బయటపడాలి, దానికి రెమెడీ ఏంటి అంటే నిస్వార్థతే. స్వార్థపరుడికి జీవితం అంతా కూడా దుఃఖమయం. ఒకసారి ఒక ఒక చిన్న అబ్బాయి, ఎయిత్ క్లాస్ అబ్బాయి నా దగ్గరకు వచ్చి అన్నాడు అనమాట, ఎందుకు మంచి వాళ్ళకి భక్తులకి ఎప్పుడు కష్టాలు వస్తాయి అని. అన్నప్పుడు నేను అడిగాను, how can you decide, నువ్వెలా డిసైడ్ చేస్తావు అంటే, లేదు నేను చదివిందంతా కూడా అట్లాగే ఉంది, ఎప్పుడు కూడా భక్తులకి మంచి వాళ్ళకి కష్టాలే వస్తాయి, అప్పుడు మంచిగా ఎందుకు ఉండాలి? అప్పుడు నేను ఒకటే చెప్పాను, నాయనా భక్తులు మంచి వాళ్ళు కూడా నీ గురించి అలాగే అనుకుంటారు, అరే వీళ్ళు చెడు చేస్తున్నారు, దాని రిజల్ట్ ఏంటో తెలిస్తే ఎవడు చెయ్యడు కదా. నిలబడాలి సత్యం కోసం, నిస్వార్థం కోసం, పవిత్రత కోసం ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడాలి అన్నది ఇక్కడ మనకి ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుస్తోంది. సో ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే దేనికి ఎట్లా ఉంటుంది అన్నది కొంత ఐడియా ఉంటే ఎవరు కూడా రాంగ్ పాత్రలోకి వెళ్ళరు, ముళ్ళ బాటలోకి వెళ్ళరు. రామకృష్ణ వారు చెప్పినట్టు ఒంటె ఎప్పుడు కూడా ముళ్ళని తింటూ తన రక్తాన్నే తను తాగుతూ చాలా రుచిగా ఉంది ముళ్ళ కంప అనుకున్నట్టు ఇలాగ చెడు వైపుకి వెళ్ళరనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఈ విషయం మనం తెలుసుకోవడం. నాగమహాశయ ఇంటికి ఒకసారి ఒక భక్తుడు వచ్చాడట, ఆయన్ని చూద్దామని. వచ్చేసరికి ఆ రోజు పెద్ద వర్షము, విపరీతమైన వర్షం, చాలా అంటే అంతా జారిపోతుంది. తడుచుకుంటూ ఆ భక్తుడు వచ్చేసి వచ్చేసరికి నాగమహాశయ గబగబా వెళ్ళి టవల్ ఇచ్చి అంతా తుడిచి భార్యతో చెప్పారట, ఇతనికి వంట చేసి పెట్టు అని చూ చెప్పేసరికి వంట సామానంతా కూడా తడిచిపోయింది, చేయడానికి లేదు. వెంటనే ఆయన ఇంటి కమ్మలు ఉంటాయి కదా, అవి విరవడం మొదలుపెట్టారట. అందరూ అభ్య అభ్యంతరం చెప్పారు, అలా చేయకండి అలా చేయకండి అని. ఆయన అన్న మాట ఒకటే, నాగమహాశయ, ఈ అబ్బాయి ఇంత వర్షంలో తడుచుకుంటూ నీళ్లల్లో మునిగిపోతానని కూడా భయపడకుండా, పాములు ఏమన్నా కరుస్తాయని కూడా భయపడకుండా నన్ను చూడ్డానికి నా మీద ప్రేమతో వచ్చాడు. ఇలాంటి వాళ్ళకి ఉపయోగపడకపోతే నా ఇల్లు ఉండి కూడా వేస్ట్ అని చెప్పారట ఆయన. సో ఏది ఆనందం ఏది దుఃఖము అనేది చూసినప్పుడు నిస్వార్థత, ప్రేమ ఇవి ఆనందాన్ని కలిగిస్తే స్వార్థము, ద్వేషము దుఃఖాన్ని కలిగిస్తాయి. స్వార్థం అంటేనే విపరీతమైన దుఃఖం అన్నమాట. సో ఒక చిన్న రామకృష్ణ వారు చెప్పిన ఒక చిన్న స్టోరీ నేను ఇక్కడ యాడ్ చేయబోతున్నాను. అడగకుండా తీసుకుంటే దొంగతనమే అంటారు ఆయన. చాలామంది పిల్లలకి నేను ఇక్కడ చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా ఇక్కడున్న పువ్వులని కొయ్యొద్దు. ఒకళ్ళ వస్తువులను వాళ్ళ పర్మిషన్ లేకుండా తీసుకుంటే అది దొంగతనమే అవుతుంది. చెప్పాను కదా, నిప్పు అని తెలిస్తే మనం ముట్టుకోం, అందుకనే చెప్తున్నాను నేను. దయచేసి ఎవరు కూడా వితౌట్ ఈ ప్రెమిసెస్ పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళవేవి కూడా మనం తీసుకోకూడదు. అది రామకృష్ణ వారంతా కూడా ఇట్లాగే నేర్పిస్తారు మనకి. సో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ దారిలో వెళ్తే మనకి అన్నిటినీ పొందుతాం, ఏ దారిలో వెళ్తే అన్నిటినీ కోల్పోతాం అన్నది రామకృష్ణ వారు philosophy, Swamiji philosophy and Sharadamata philosophy చదివితే మనకి తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇక సహనం గురించి మాట్లాడుకుందాం. సహనం సహనం అని మన వెంటనే మనకు గుర్తొచ్చే పర్సన్ ఎవరు అంటే ఒక వ్యక్తిత్వం ఎవరైనా గుర్తొస్తారంటే సీతమ్మ వారు, శారదమ్మ వారు. రావణాసురుడట ఆవిడ్ని దొంగచాటుగా ఎత్తుకెళ్ళిపోయి జుట్టు పట్టుకుని లంక లంకలో తన రాజభవనానికి తీసుకువెళ్ళి, ఓ సీత ఇదిగో చూడు, ఏంటది బంగారంతో చేసిన స్తంభాలు, గోడలు చూడు, ఈ బిల్డింగ్ అంతా కూడా బంగారంతో చేసిందే, ఈ వజ్రాలు పొదిగిన స్తంభాలని చూడు, రత్నాలు తాపిన మెట్లని చూడు, వీటన్నిటినీ చూసి నన్ను వరించు అంటాడు. మూర్ఖత్వానికి పరాకాష్ట. దానికి అమ్మ చెప్పిన మాట, ఇవేవి కూడా నా రాముడి కాలి గోటికి కూడా సరిపోవు. ఏకపత్ని వ్రడే వ్రతుడైన నా రాముడెక్కడా, పరాయి భార్యని దొంగలించి తెచ్చుకున్న నువ్వెక్కడా అని చెప్తారు. ఒక సంవత్సరం పాటు రావణాసురుడి లంకలో ఉండి కూడా అంత పవిత్రత, అంత సహనం, చుట్టూ రాక్షస స్త్రీలు చేరి నువ్వు అంటే ఇది ఒక మనం ఊహించుకుంటే ఆ పెయిన్ మనకి ఊహకి అందదు అన్న సంగతి అర్థమవుతుంది. ఎలోన్గా ఒక్కావిడి, చుట్టూ శత్రువులు రాక్షసులు, ప్రతిరోజు వచ్చి నీ నిన్ను తినేస్తాము, నీ చేతులు నేను తినేస్తాను, హార్ట్ నేను తినేస్తాను, కిడ్నీలు నేను తినేస్తాను, ఒక్కొక్కళ్ళు వచ్చి ప్రతిరోజు. ఇంకా రావణాసురుడు కూడా ప్రతిరోజు వచ్చి నన్ను వరించు వరించు వరించు. నార్మల్ పర్సన్ ఎవరన్నా అయితే అసలు ప్రాణాలు అక్కడే పోయి ఉండేవి. సీతమ్మ వారి స్ట్రెంగ్త్ మనకి అర్థమవుతుందా? ఊహించగలమా? సో సహనంలో సీతమ్మ వారిని చూడవచ్చు అన్నమాట. అలాగే సంతృప్తి విషయంలో కూడా సీతమ్మ వారు ఒక సురబాల నా నగలు నువ్వే దొంగిలించేసావు అని చెప్పి శారదామాత మీద పడుతుంది. నా నగలన్నీ నువ్వే, తండ్రి తీసేసుకుంటాడు, ఆమె తండ్రి. ఈమెకేంటి భ్రమ, శారదామాత తీసేసుకున్నారు అని. శారదామాత వచ్చిన వెంటనే నువ్వే తీసుకున్నావు నువ్వే తీసుకున్నావు అని పెద్దగా అరుస్తూ ఏడవడం మొదలు పెడితే అమ్మన్న ఒక్క మాట, అవి నాకు నా దృష్టిలో చెత్తతో సమానము, నా దగ్గర ఉండుంటే ఎప్పుడో వాటిని విసిరి పడేసేదాన్ని అని చెప్తారు. సో ఇక్కడ కూడా వ్యక్తిత్వం యొక్క గొప్పతనము అంటే వస్తువులకి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ ఎంత చీప్, వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ ఇస్తే ఎట్లా ఉంటుంది అన్నది మన అందరికీ తెలుస్తుందన్నమాట. సో ఒక చిన్న రిక్వెస్ట్, బుక్స్ చదవడం ద్వారా ఇవన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతాయి. అక్కడ చాలా బుక్స్ చిన్న చిన్నవి టెన్ రూపీస్ అట్లా ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. ఒక్క బుక్ కొనుక్కుని చదవండి. ఇవన్నీ మేము తెలుసుకున్నది బుక్స్ ద్వారానే. ఈరోజు ఇక్కడ నుంచి మాట్లాడుతున్నామంటే అవన్నీ బుక్స్ ద్వారానే. సో చక్కగా వెళ్ళి బుక్స్ కొనుక్కుని రోజుకి ఒక పది పేజీలు చదివేలాగా మిమ్మల్ని మీరు ట్యూన్ చేసుకోండి. చాలా అద్భుతమైన వ్యక్తిత్వాలతో మీ అందరూ తయారవుతారు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మాతాజీలందరికీ నా నమస్కారాలండి. Thank you so much.